Icon star allu arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన మూవీ పుష్ప 2 ఇప్పుడు ఎలాంటి వసూల్లో దూసుకెళ్తుందో అందరికీ తెలిసిందే. అయితే పుష్ప 2 వరల్డ్ వైడ్ వసూల్లో హిందీ కలెక్షన్ ఎంత కీలక పాత్ర పోషించాయి అనేది అందరికీ తెలుసు. ఇలా లేటెస్ట్గా పుష్ప 2 రికార్డు వసూళ్లు హిందీలో కొట్టి సంచలన మైల్ స్టోన్ అందుకుంది. నిన్న శనివారం హైయెస్ట్ వసూళ్లు హిందీలో సాధించి ఏకంగా 500 కోట్ల నెట్ మార్క్ని అందుకొని దుమ్ము లేపింది. అయితే మొత్తం 10 రోజుల్లో పుష్ప 2 హిందీలో 507.5 కోట్ల వసూళ్లు అందుకుంది. దీనితో హిందీ సినిమా చరిత్రలో ఈ మార్క్ని అత్యంత వేగంగా అందుకున్న సినిమాగా పుష్ప 2 నిలిచింది. అలాగే ఇక నెక్స్ట్ ఉన్నది మాత్రం ఆల్ టైమ్ రికార్డ్ మాత్రమే. దీన్ని కూడా పుష్ప 2 ఈజీగా దాటేస్తుంది అని చెప్పడంలో డౌటే లేదు. టోటల్గా వరల్డ్ వైడ్ పుష్ప 2 1200 కోట్ల మార్క్ని దాటినట్టు తెలుస్తుంది. ఇక అఫీషియల్ పోస్టర్ రిలీజ్ చేయలేదు. చూద్దాం ఇంకా పుష్పరాజ్ ఇంకెంత రచ్చ చేస్తాడో థియేటర్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe filmi muchatlu. Thank you. నమస్తే.